నేను చిన్న కొడుకును బట్టి సంతోషించే ఒక విషయం ఏంటంటే అండి, పోన్లే ఏ ఎక్కడికి వెళ్ళిపోయి చచ్చిపోవాలన్న ఆలోచన వచ్చి చచ్చిపోకుండా కనీసం ఆ పరిస్థితులైనా ఇంటికి వచ్చాడు, ఆ పరిస్థితులైనా మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. దేవుడు మన నుంచి ఇదే కోరుతున్నాడండి. మన నిర్ణయాలు, మన సొంత ఆలోచనలో, మనకి దేవుడు ఎంత చెప్పినప్పటికీ వినకుండా మనం చేసుకున్న పనులను బట్టి ఒకవేళ స్టిల్ ఈ రోజు నలిగిపోతుంటే కనీసం ఈ రోజైనా మరలా తండ్రి అని యేసయ్య పాదాలు పట్టుకోగలిగితే మరలా ఆయన ప్రేమే చూపింతాడండి. ఏరా అని అన్నాడా? రాగానే ఏరా ఆస్తి తట్టుకుపోయావు, ఇలా చేస్తానన్నావు, అలా చేస్తానన్నావు, ఇప్పుడు వచ్చావా, సిగ్గు లేదా మొహానికి అన్నాడండి. అన్నాడండి. దూరం నుంచి చూసాడంట. తండ్రి మేడ మీద కూర్చుంటే ఎక్కడో దూరాన్ని కనబడ్డాడట. కనబడగానే ఏంటి నా కొడుకులో ఉన్నాడు అని గబగబ గబగబ మేడ దిగి వచ్చి, అసలు అక్కడ తండ్రి ఎలా చేయాలా, ఎలాగా రాని వచ్చి ఏం అడుగుతాడో చూద్దాం, ఏం చెప్తాడో చూద్దాం, వచ్చి ఏం మాట్లాడతాడో చూద్దాం. అది మనిషి తత్వం. దూరం నుంచే చూసి వెళ్ళిపోయి ఏమి ఇంకా ఈయన ఏదో అనుకుంటున్నాడంట, ఇంకేదో చెప్దాం మా నాన్నకి, నాన్న ఇంక మారిపోయి నేను మంచివాడిని అయిపోయాను అని అందాం అనుకుంటున్నాడంట. అందాం అనుకునే లోపే కౌగిలించేసుకోండి, ముద్దు పెట్టేసుకోండి. వెంటనే అన్నాడంట పనులతో, రే చచ్చిపోయిన నా కొడుకు తిరిగి వచ్చాడు, వీడి కోసం వెళ్ళి ఏం చేస్తారు తెలుసా, శుభ్రం కటింగ్ వేయించండి, చేతికి ఉంగరం పెట్టించండి, చెప్పు కాళ్ళకి చెప్పులు వేయించండి. చెప్పులు లేకుండా తిరుగుతున్నాడు దరిద్రుడు, ఎంత దారుణం చూడండి, చెప్పులు కూడా పోయినాయి అంట. ఏంటి కటింగ్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేవట. కటింగ్ వేయించండి, చెప్పులు తొడిగించండి, కొత్త బట్టలు వేయించండి, స్నానం చేయించండి, ఒక దూడను విందుగా మార్చండి, మొత్తం మన ఇంటి పనోళ్ళందరికీ భోజనాలు అట్టండి. ఈరోజు ఏమైందని అడిగితే చచ్చిపోయిన నా యజమాను కొడుకు బ్రతికొచ్చాడని చెప్పండి. హల్లెలూయా.